కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కక మానదు. నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువని తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా, ఏ కులం నీదని అడగదు. మంచోడివా చెడ్డోడివా, ఏ మతము నీది అని అడగదు. ప్రేమ చాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు. ప్రేమ చాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు. దానికి విలువను ఇస్తే గెలుస్తావు, అది మరిచితే అక్కడే ఆగుతావు. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు.
నా నేమ్ is Arepalli వర్ష. నేను ఇక్కడ సేవా భారతి ఇన్స్టిట్యూట్లో కంప్యూటర్ కోచింగ్ తీసుకుంటున్నాను. ఇక్కడ స్టార్టింగ్ నాకు ఎక్కువ ఏం తెలీదు కంప్యూటర్ గురించి. బట్ ఇప్పుడు ఇక్కడికి వచ్చినాక టోటల్గా అర్థమైంది నాకు. డేటా ఎంట్రీ, టేబుల్స్ అలాంటి చిన్న చిన్న ఏవైనా చేయవచ్చు. ఇప్పుడు చిన్న చిన్న జాబ్స్కైనా అప్లై చేసుకుంటే చేయవచ్చు ఇప్పుడు.
మనకున్న టైము సరిపోదు తమ్మి, జర జల్ది మేలుకోరు.
సో సేవా భారతి ఇన్స్టిట్యూట్కి thank.
సమయాన్ని చులకన చూసినవంటే ఓటమితో నిలిచినట్టే.
Harshika from Mancherial.
మనకున్న టైము సరిపోదు తమ్మి, జర జల్ది మేలుకోరు.
నేను కాలేజ్ రోడ్ నుంచి వస్తున్నాను.
సమయాన్ని చులకన చూసినవంటే ఓటమితో నిలిచినట్టే.
సేవా భారతికి ఈ క్లాస్కి జాయిన్ కాకముందు నాకు కంప్యూటర్ గురించి ఏమీ తెలీదు, ఏ ఇన్ఫర్మేషన్ కూడా నాకు తెలీదు.
క్రమ పద్ధతి లేని జీవనం కాలం విలువను మరిచినది.
సేవా భారతిలో జాయిన్ అయ్యాక నేను చాలా నేర్చుకున్నాను.
సమయాభావం తప్పది, అదిరేదని చెప్పితే కుదరది.
ఎలా ఎంఎస్ వర్డ్ ఓపెన్ చేయాలి, ఎలా ఏం చేయాలి అన్నీ నేర్చుకున్నాను.
గెలిచిన వీరుని మనసుని అడుగు, సమయం విలువేంటో.
Thank you Seva Bharati sir.
గడిచిన నీ గతకాలాన్నడుగు, కోల్పోయిందేంటో అది తెలుసుకొని ముందుకు పోతే విజయం నీ బానిసరా. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము.
అందరికీ నమస్కారం. నా పేరు రుచిత. నేను మంచిర్యాల. మా కాలనీ వచ్చేసి కాలేజ్ రోడ్. నేను సేవా భారతి నుంచి కంప్యూటర్ కోచింగ్ వచ్చాను. నేను వచ్చి 15 రోజులు అవుతుంది. నాకు ఫస్ట్లో బేసిక్స్ కంప్యూటర్ అంటే ఎట్లా టైపింగ్ చేయాలి, ఎట్లా బిల్స్ ఎంటర్ చేయాలో అవేం తెలియకపోయేది.
ఒకసారి నీకు బ్రతిమాలి చూడు, కోల్పోయిన కాలాన్ని తిరిగొస్తదేమో నీ వైపు చూసి నీ సమయం కరుణించు.
కానీ ఇప్పుడు ఇలా సేవా భారతిలో జాయిన్ అయిన కాడ నుంచి అన్ని డేటా కంప్యూటర్లో ఫిల్ చేస్తున్నాను.
ఒకసారి నీకు బ్రతిమాలి చూడు, కోల్పోయిన కాలాన్ని తిరిగొస్తదేమో నీ వైపు చూసి నీ సమయం కరుణించి.
ఇంకా ఎంఎస్ వర్డ్ అంటే ఏంటిది, టైపింగ్ ఎట్లా నేర్చుకోవాలి అన్నీ చూసి నేర్చుకుంటున్నాను.
నిన్నే నిన్నుగా మలిచేదిరా సమయం అంటే తప్పురా.
ఇప్పుడైతే నాకు ఇందులో జాయిన్ అయిన కాడ నుంచి చాలా ఎక్స్పీరియన్స్ అయింది.
విలువలతోని బతికే బతుకులు అందిస్తదిరా నిండుగా.
ఎట్లా నేర్చుకుంటా అంటే ఎట్లా కంప్యూటర్ నేర్చుకోవాలి అనేది తెలిసింది.
క్రమశిక్షణనే నేర్పిస్తదిరా సమయం కరుణించి.
ధన్యవాదాలు.
కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కక మానదు. నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువని తెలుసుకో.